kcr మళ్లీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి వస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆయనను తిరిగి ముఖ్యమంత్రిని చేసేందుకు బీఆర్ఎస్ శ్రేణులు నిర్విరామ కృషికి సిద్ధమవుతున్నారని తెలిపారు. అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి బజారు భాష మాట్లాడుతున్నారని, అలాంటి వ్యక్తులున్న సభకు నలభై ఏడేళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ ఎందుకు రావాలని ప్రశ్నించారు. కేసీఆర్ వయసును, స్థాయిని చూడకుండా దుర్భాషలాడే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ దూషణలు వినడానికి అసెంబ్లీకి రావాలా అని నిలదీశారు. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి తమనే తట్టుకోలేకపోతున్నారని, ఇక కేసీఆర్ వస్తే వారంతా అసెంబ్లీ నుంచి పారిపోయే పరిస్థితి వస్తుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ వాళ్లకు సమాధానం చెప్పేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమున్నామన్నారు. ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరగనున్న నేపథ్యంలో శుక్రవారం కేటీఆర్ కొందరు మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. తెలంగాణకు కృష్ణా జలాల్లో నష్టం జరుగుతున్నప్పుడు నల్గొండ బహిరంగ సభలో కేసీఆర్ గర్జిస్తే ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుందన్నారు. కేసీఆర్ కు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలుసన్నారు. ఆయన ప్రజల్లో లేరంటూ విమర్శలు చేయడం తగదని, గెలిపించిన ప్రజలకు దగ్గరగా ఉన్నారని చెప్పారు. అయితే గజ్వేల్ ప్రజలకు కేసీఆర్ అందుబాటులో ఉన్నారని, రోజు ఆయన వద్దకు వందల మంది వచ్చి వెళ్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ అసమర్థత పాలన, ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఏం చేయబోతుందన్న ఆసక్తి అందరిలోనూ నెలకొందని కేటీఆర్ అన్నారు. వరంగల్ సభ ద్వారా కేసీఆర్ ఏం చెబుతారా అని తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ సభకు ప్రజలు లక్షలాదిగా తరలివచ్చే అవకాశం ఉందని, అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఈ సభా వేదిక ద్వారా తెలంగాణ ప్రజలకు విశ్వాసం కల్పిస్తామన్నారు. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా అప్రతిహతంగా ప్రతిభ చాటిన సందర్భమే లేదని, అది కేవలం ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి కేసీఆర్ నాయకత్వంలో ఏర్పాటైన బీఆర్ఎస్ కు మాత్రమే సాధ్యమైందన్నారు. మరో యాభై ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలకు అండగా గులాబీ పార్టీ ఉంటుందన్నారు. వచ్చే రెండు మూడు దశాబ్దాల పాటు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటాయని, కేంద్రంలో రాష్ట్రంలో నిర్ణయాత్మక పాత్ర పోషించాల్సిన అవసరాన్ని పార్టీ రజతోత్సవ సభ స్పష్టం చేస్తుందని పేర్కొన్నారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ తరపున గెలిచిన రేవంత్ రెడ్డి రెండు జాతీయ పార్టీలకు అనుకూల సీఎంగా పనిచేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఓవైపు మోదీని, మరోవైపు రాహుల్ని సంతోష పెడుతూ కొనసాగుతున్నారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ లో చాలా మంది సీఎంలు కావాలనుకుంటున్నారని, అయితే రేవంత్ పూర్తి కాలం ఉండాలని తాము ఆశిస్తున్నామన్నారు. ఆయన అనాలోచిత చర్యలు, అరాచకాలు పెరిగి వచ్చే ఇరవై ఏళ్లు రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ కు ఓటేయని పరిస్థితి వస్తుందన్నారు. ముఖ్యమంత్రి పాలనను గాలి కొదిలేసి తమపై కేసులు పెడుతూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని కేటీఆర్ ఆక్షేపించారు. సైబర్ క్రైమ్ విభాగం వారు సోషల్ మీడియా పోస్టులపై అతిగా స్పందిస్తున్నారని, బీఆర్ఎస్ శ్రేణులపై అక్రమ కేసులు పెడుతున్నారని విమర్శించారు. రేవంత్ ప్రైవేట్ సైన్యంలో పనిచేస్తున్న పోలీసుల ఆటలు ఎక్కువ కాలం సాగవన్నారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, లెక్కలు పక్కాగా తిరిగి అప్పచెబుతామని హెచ్చరించారు. ఎక్స్ వేదికగా వచ్చిన ఓ పోస్టును స్మితా సబర్వాల్ రీట్వీట్ చేసినందుకే ఆమెపై కేసు పెట్టడం కాంగ్రెస్ సర్కార్ తీరుకు నిదర్శనమన్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చేతిలో ఓటమి పాలైన బీజేపీ నేతలు ఆ తర్వాత ఎంపీలుగా గెలవడం వారి గొప్పతనం కాదని మోదీ హవానే కారణమన్నారు. అయితే ప్రజల గుండె ధైర్యం గులాబీ జెండా అని, బీఆర్ఎస్ ఎంత బలంగా ఉంటే తెలంగాణకు అంత లాభమని చెప్పారు. రాష్ట్ర ప్రజలపై తమకున్న ప్రేమలో అణువంత కూడా ఢిల్లీ పార్టీలకు ఉండదని, రాష్ట్రంలో ఈ రెండు జాతీయ పార్టీలకు భవిష్యత్తు లేదన్నారు. టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మార్చి జాతీయ రాజకీయాల్లో ఒక ప్రయత్నం చేశామని, కానీ అనుకూలించలేదని తెలిపారు.